వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 83వ దశకానికి చేరుకున్నామమ్మా. 82వ దశకం పరంగా ఉషా పరిణయం, నృగమహారాజునకు శాప విముక్తి అను అంశాలు చెప్పుకున్నాము. ఆ యొక్క ఉషా పరిణయం అంటే అనిరుద్ధుడు, కృష్ణుడి మనవడైనటువంటి అనిరుద్ధుడికి తర్వాత ఉషాదేవికి పరిణయం అవటం. అంతేకాక నృగమహారాజు బ్రాహ్మణ శాపం వల్ల ఊసరవల్లి రూపాన్ని ధరించారని చెప్పలా, ఆ మహారాజును అనుగ్రహించి మంచి గతిని ఆయనకి ఇయ్యటం మొదలైనటువంటి అంశాలు మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా మనం పౌండ్రక వధ, బలరాముని ప్రతాపం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రామే అథ గోకులగతే ప్రమదా ప్రసక్తే హూతానుపేతయమునాదమనే మదాంధే స్వైరం సమారమతి సేవకవాదము దూతం న్యయుంక్త తవ పౌండ్రక వాసుదేవః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భగవన్, ఒకనాడు బలరాముడు గోకులమునకు పోయెను. అచ్చట అతడు గోప స్త్రీలతో కలిసి విహరించుచు మత్తిల్లి ఉండెను. అతడు యమునా నదిని తన దగ్గరకు రమ్మని పిలవగా ఆ నది రానందువలన దానిని తన హలాయుధముచే లాగి భయపెట్టెను. తరువాత ఆ నదిలోనే గోప స్త్రీలతో కలిసి యథేచ్ఛగా విహరించుచుండెను. ఆ సమయమున పౌండ్రక వాసుదేవుడు తన సేవకుల యొక్క మాటల వలన వివేకహీనుడై నీ దగ్గరకు దూతను పంపించెను. అది ఆ బలరాముడు ఆ రీతిగా గోప స్త్రీలందరితో కూడా విహరిస్తూ ఉన్నారుట. యమునా నదిని తన దగ్గరకు రమ్మని పిలిస్తే ఆ నది రాకపోయేటప్పటికీ తన యొక్క హలాయుధం, గొడ్డలి కదా ఆయన ఆయుధం, ఆ హలాయుధంచే ఆ నదినే ఒక లాగులాగి భయపెట్టారుట. తరువాత ఆ నదిలోనే గోప స్త్రీలతో కలిసి ఆ యొక్క జలవిహారం చేస్తూ ఉన్నారుట. ఆ సమయంలో పౌండ్రక వాసుదేవుడు తన సేవకుల యొక్క మాటల వలన వివేకాన్ని కోల్పోయి, అది సేవకులు కూడా అట్లా వివేకహీనత్వాన్ని కలగజేస్తూ ఉంటారు ప్రభువులకు కదా, అట్లా వివేకాన్ని కోల్పోయి కృష్ణుని దగ్గరకు తన దూతని పంపించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణోహమవతీర్ణ ఇహోస్మి భూమౌ ధత్సే కిల త్వమపి మామకలక్షణాని ఉత్సృజ్య తాని శరణం వ్రజ మామితి త్వాం దూతో జగాద సకలైర్హసితః సభాయాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, పౌండ్రక వాసుదేవుడు పంపిన దూత రాజసభయందు తన స్వామి సందేశం ఇట్లు తెలిపెను. నేను ఈ భూమిపై అవతరించిన శ్రీమన్నారాయణుడను. నీవు నా లక్షణములైన శంఖచక్రాదులను ధరించుచున్నావు, కావున వాటిని వదిలి నన్నే శరణు పొందుము అని అనగా ఆ సభలో ఉన్న వారందరూ బిగ్గరగా నవ్విరి. మరి నవ్వక అది ఆ పౌండ్రక వాసుదేవుడు పంపినటువంటి దూతట రాజసభలోకి వచ్చి ఆ పౌండ్రక వాసుదేవుని సందేశం ఇలా తెలిపాట. ఏమిటంటే, భూమిపై అవతరించినటువంటి శ్రీమన్నారాయణమూర్తిని నేను, నువ్వేమిటి నా లక్షణాలైనటువంటి శంఖచక్రాలను ధరిస్తున్నావు, కాబట్టి వాటిని వదిలి నన్ను శరణు పొందు అని తన రాజుగారి ఇది సందేశం చెప్పేటప్పటికీ ఆ సభలో ఉన్న వారంతా బిగ్గరగా నవ్వారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
దూతాథయాతవతి యాదవ సైనికైస్త్వం యాతో దదర్శిథ వపుః కిల పౌండ్రకీయం తాపేన వక్షసి కృతాంకమనల్పమూల్యా శ్రీకౌస్తుభం మకరకుండలపీతచేలం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, పౌండ్రక వాసుదేవుని దూత తన స్వామి సందేశమును వినిపించి మరలిపోగా నీవు కొందరు యాదవ సైనికులను వెంటనుంచుకొని పౌండ్రక వాసుదేవుని దగ్గరకు వెళ్ళితివి. అతడు తన శరీరమున లోహముతో కాల్చుకున్న శ్రీవత్స చిహ్నమును, ఇంకను కృత్రిమములైన కౌస్తుభమణిని, మకర కుండలములను, పీతవస్త్రములను కూడా ధరించి ఉండెను. చూడండి, ఆ పౌండ్రక వాసుదేవుడు ఎట్లా ఉన్నాడుట, లోహంతో కాల్చుకున్నటువంటి శ్రీవత్స చిహ్నాన్ని, ఆ ముద్రలేస్తారు చూడండి, అది అట్లా లోహంతో కాల్చుకున్న శ్రీవత్స చిహ్నం, కృత్రిమాలైనటువంటి కౌస్తుభమణి, మకర కుండలాల్ని, పీతవస్త్రాల్ని ధరించి ఉన్నాడుట అమ్మ. శ్రీకృష్ణుడు తన యొక్క యాదవ సైనికులను వెంటనుంచుకుని ఆ పౌండ్రక వాసుదేవుని దగ్గరకు వెళితే అతడు ఆ రీతిగా ఉన్నాడనమాట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కాలాయసం నిజ సుదర్శనమస్యతో అస్య కాలానలోత్కరకిరేణ సుదర్శనేన శీర్షం చకర్తిథ మమర్దిథ చాస్య సేనాం తన్మిత్రకాశిపశిరో అపి చకర్ధకాస్యాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, పౌండ్రక వాసుదేవుడు ఉక్కుతో నిర్మించిన తన చక్రమును <laughs> నీ వైపు విసిరెను. అప్పుడు నీవు కాలాగ్ని జ్వాలలను వెడలక్రక్కుచున్న నీ సుదర్శన చక్రమును ప్రయోగించి అతని యొక్క శిరస్సును ఖండించితివి. అట్లే పౌండ్రక వాసుదేవుని యొక్క సైన్యమునంతయు నాశనము చేసితివి. ఇంకను అతనికి సహాయముగా వచ్చిన కాశీరాజు యొక్క శిరస్సును ఖండించి దానిని కాశీనగరమున పడునట్లు చేసితివి. అది ఇక అప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయన్నమాట. యుగాంతంలోకి రాబోతున్నారల్లే ఉందిగా. సద్గురువు చెప్పినట్టు ఇదిగో సద్గురువు నన్ను పూనాడు, లేదంటే కొన్ని కొన్ని దేవతలు నన్ను అదేమిటి దేహానికి కొంతమంది దేవతలు పూనారని చెప్పి ఇలా అయి ఉండొచ్చు. నిజ భక్తులు ఉండుండొచ్చు, వాళ్ళకి ఆ తన్మయత్వంలో నిజంగానే ఆ దేవత యొక్క ఇది కలుగుతూ ఉండుండొచ్చు అనుభూతి. కానీ లేనిపోని భేషజాలతో ప్రజలని ప్రక్కదోవల్ని పట్టించే వాళ్ళు ఉంటారు. అది వారి గురించి చెప్పుకోవాలి. అట్లాగే ఈ పౌండ్రక వాసుదేవుడు అన్నీ కూడా కృష్ణుడిలాగా ఏదో ధరించేసి, ఏం ధరించాడు నా బొంద, లోహంతో కాల్చుకున్న శ్రీవత్సం, కృత్రిమాలైనటువంటి కౌస్తుభమణి, ఉక్కుతో నిర్మించినటువంటి చక్రం. దానికి ఏమిటి ఆయన ఉద్దేశం? అదే సుదర్శన చక్రం అని ఉద్దేశం అన్నమాట. అట్లా ఏమిటి అంటే ప్రజలని మభ్యపెట్టేటువంటి ఘనులు ఇహ అక్కడి నుంచే మొదలవుతున్నారు కావులు అప్పుడప్పుడే కాదు. ఆ కృష్ణ భగవానుడు ఏం చేశారు? సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతని యొక్క శిరస్సును ఖండించాడుట. అది తర్వాత అతనికి సహాయంగా వచ్చినటువంటి ఆ కాశీరాజు యొక్క శిరస్సును కూడా ఖండించి దానిని కాశీనగరంలో పడుతున్నట్లు పడేటట్టు చేశాడుట. అది ఎందుకని అంటే అలాంటి భ్రమ మిథ్యావాదాలకి ఊతం పట్టే వాళ్ళకి కూడా భగవంతుడి చేతిలో అంత శిక్ష ఉంటుందన్నమాట. అది ఇది కలియుగం కాబట్టి ఇప్పుడు ఉండకపోవచ్చు, తర్వాత ఉంటుంది. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. జాడ్యేన బాలకగిరాపి కిలాహమేవ శ్రీవాసుదేవ ఇతి రూఢమతిశ్చిరం సహ సాయుజ్యమేవ భవదైక్యధియా గతో భూత్ కో నామకస్య సుకృతం కథమిత్యవేయాత్. దేవా, అజ్ఞాని అయిన పౌండ్రకుడు తోడివారి పొగడ్తలను నిజమనుకుని అదుగో నేనే వాసుదేవుడను అను దృఢ నిశ్చయముతో నీతో తాదాత్మ్యమునంది తన జీవితమును గడపెను. ఆ కారణమున అతడు నీ సాయుజ్యముక్తిని పొందెను. ఎవరి సుకృతం ఎట్లు ఫలించునో ఎవరికి తెలియను అని. ఇప్పుడు కృష్ణుడి యొక్క ఆ యొక్క చక్రానికి, సుదర్శన చక్రానికి అంటే ఆయన చేతిలో హతమవడానికి కూడా ఏదో ఒక కారణం, ఒక పురాకృత పుణ్యం ఉండాలి. అనుసరించేటువంటి విధి విధానాల రీత్యా కూడా అట్లాంటి ఫలాన్ని ఒసుగుతాడు. అది ఆ దీనిలో భగవద్గీతలో చెప్పినట్టు అకర్మలలో కర్మ అని. ఇప్పుడు ఆ పౌండ్రక వాసుదేవుడు మరి తోటివారి పొగడ్తలను నిజమనుకుని తానే వాసుదేవుడు అనే దృఢ నిశ్చయంతో తాదాత్మ్యం ఒక రకంగా చెంది జీవితాన్ని గడిపాడు. ఎలాగంటే అదిగో నిరంతరము ఆ పీత వస్త్రాలు ధరించను, మరి లోహంతో కాల్చుకున్నాడు కదా శ్రీవత్స చిహ్నాన్ని, అది కృత్రిమములైనటువంటి కౌస్తుభమణిని, ఆ ఉక్కుతో చేసినటువంటి చక్రాన్ని పరోక్షంగా ఏమిటి అంటే ఇహ తానే ఇంకా ఆ రూపాన్ని ఒక రీతిగా తాను కూడా అమలు చేస్తున్నాడు అక్కడ కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని.
అందుకని ఒక రకంగా కృష్ణుడితో తాదాత్మ్యం అదే కృష్ణతత్వం మన ఊహకందదమ్మా. అది తాదాత్మ్యం చెందినట్లుగా భావించి అతడికి సాయుధ్యముక్తిని ఇచ్చాడుట కృష్ణుడు. ఎవరి సుకృతం ఎట్లు ఫలించునో ఎవరికి తెలియను అని. ఆ యొక్క కృష్ణతత్వం అగాధమైనది. దానిలో ఉచితానుచితాలు గ్రహించగల సామర్థ్యం ఎవ్వరికీ లేదు ఆయనకి తప్ప. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కాశీశ్వరస్య తనయో అథ సుదక్షిణాఖ్యః సర్వం ప్రపూజ్య భవతే విహితాభిచారః కృత్వా నలం కమపి బాణరణాతిభీతైః భూతైః కథం చ నవృతైః సమమభ్యముంచేత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, కాశీరాజునకు సుదక్షిణుడు అను కొడుకు గలడు. అతడు తన తండ్రి మరణమునకు మిక్కిలి బాధపడి శంకరుని ఆరాధించి అభిచార హోమమును చేయసాగెను. ఆ అభిచార హోమమున ఒక కృత్య పుట్టెను. శంకరుని భూతగణములు అన్నీయును బాణాసుర యుద్ధమున ఓడిపోయి భయగ్రస్తమై ఉండెను. అయినను సుదక్షిణుడు ఎట్టకేలకు ఆ భూతగణములను అన్నింటినీ తీసుకుని వచ్చెను. పిదపాతడు తన కృత్యకు తోడుగా వాటినన్నింటినీ నీపై ప్రయోగించెను అని. సుదక్షిణుడు అంటే ఇప్పుడు ఇందాక ఈ యొక్క పౌండ్రక వాసుదేవుడికి వాసుదేవుణ్ణి ప్రోత్సహించినటువంటి వాడు ఎవరు? కాశీనగరంలో కదా కాశీరాజు. కాశీరాజు ప్రోత్సహించాడు కదా సహాయంగా ఉండి. అది ఆ కాశీరాజు యొక్క శిరస్సును ఖండించేటప్పటికి ఎలా ఖండించారు? ఆ శిరస్సు సరాసరి వెళ్ళి కాశీనగరంలో పడేటట్టు ఖండించాడుట కృష్ణ భగవానుడు. అయితే ఆ కాశీరాజుకు సుదక్షిణుడు అనేటువంటి కొడుకున్నారుట. అతను తండ్రి మరణానికి మిక్కిలి బాధపడి శంకరుని ఆరాధించి అభిచార హోమం అనేటువంటి హోమం చేస్తే అందులోంచి కృత్య పుట్టిందిట. శంకరుని భూతగణాలన్నీ కూడా భయగ్రస్తమై ఉన్నారుట. అయినా గాని భూతగణాలన్నిటినీ తీసుకుని కృత్యకు తోడుగా వాటినన్నిటినీ కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్మపై ఆ సుదక్షిణుడు ప్రయోగించాడనమాట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తాళ ప్రమాణచరణామఖిలం దహంతీం కృత్యాం విలోక్య చకితైః కథితో అపి పౌరైః ద్యూతోత్సవే కిమపి నో చలితో విభో త్వం పార్శ్వస్థమాసు విససర్జిత కాలచక్రం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ కృత్య యొక్క కాళ్ళు తాటి చెట్టు ప్రమాణములో ఉండెను. దేవా, ఆ కృత్య సమస్తమును దహించి వేయుచుండెను. భయంకరమైన ఆకారముతో ఉన్నాటి కృత్యను చూచి ద్వారకానగరవాసులైన జనులందరూ భయపడి నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకునిరి. ఆ సమయమున నీవు జూదమాడుచుంటివి. ప్రభు, నీవు ఏమాత్రము భయపడక వెంటనే నీ సుదర్శన చక్రమును కృత్యపై ప్రయోగించితివి. అది ఆ కృత్య కాళ్ళు తాటి చెట్టంత ప్రమాణంలో ఉన్నాయట అమ్మ. సమస్తాన్ని కూడా దహించి వేస్తోందిట. ద్వారకానగర పౌరులందరూ కూడా భయపడి కృష్ణునితో మొరపెట్టుకుంటే అప్పుడు కృష్ణుడు ఎంత మాత్రం కూడా భయపడక సుదర్శన చక్రమును కృత్యపై ప్రయోగించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అభ్యాపతత్యమిథదామ్ని భవన్మహాస్త్రే హాహేతి విద్రుతవతీ ఖలు ఘోరకృత్య రోషాత్ సుదక్షిణమదక్షిణచేష్టితం తం పుప్లోషచక్రమపి కాశీపురీమధాక్షీత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. చక్రధర, ప్రచండ తేజస్సంపన్నమైన నీ సుదర్శన చక్రం తన మీద పడుచుండగా చూచి కృత్య చాలా భయపడిపోయెను. హాహాకారములు చేయుచూ పరిగెత్తసాగినది. చివరకు తనను ప్రయోగించిన సుదక్షిణునిపైనే కోపగించి అతనిని దహించి వేసినది. అటు పిమ్మట సుదర్శన చక్రం కృత్యతో పాటు కాశీనగరమును కూడా దహించి వేసెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సఖలు ద్వివిదో రక్షోఘాతే కృతోపకృతిః పురా తవ తు కలయా మృత్యుం ప్రాప్తుం తదా ఖలతాం గతః నరక సచివో దేశక్లేశం సృజన్నగరాంతికే ఝటితి హలినా యుధ్యన్నద్ధ పపాతతలాహతః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పురుషోత్తమ, పూర్వము రామావతార కాలమున రాక్షస సైన్యమును వధించుటయందు ద్వివిదుడు అను వానరుడు నీకు సహాయం చేసియుండెను. సాయిరాం. అప్పుడు నీ అంశ వలననే మృత్యువు కలగవలనని అతను వరము కోరుకొనెను. అతడు ఈ సమయమున నరకాసురునకు మంత్రి అయి దుష్టుడై అందరినీ బాధపెట్టుచుండెను. ఒకనాడు ద్వారకాపురవాసులను బాధపెట్టుచుండగా బలరాముడు అతనితో యుద్ధము చేసి తన అరచేతి దెబ్బలచే అతనిని చంపివేసెను. ద్వివిదుడు అనేటువంటి వానరుడు రామావతార కాలంలో రాక్షస సైన్యం వధించడానికని చెప్పి ఆ యొక్క రాముడికి సహాయం చేసి ఉన్నాడుట అమ్మ. అప్పుడు ఆ రామాంశ వల్లనే మృత్యువు కలగాలి అని చెప్పి వరాన్ని కోరుకున్నాడుట. అయితే ఈ సమయంలోనేమో, అంటే ఈ యుగంలోనేమో ద్వాపర యుగంలో అతడు నరకాసురునికి మంత్రి అయి దుష్టుడై అందరినీ బాధ పెడుతూ ఉన్నాడుట. ఒకనాడు ద్వారకాపురవాసులను బాధ పెడుతూ ఉంటే బలరాముడు అతనితో యుద్ధం చేసి తన అరచేతి దెబ్బలచే అతడిని చంపివేశాడుట, సంహరించాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సాంబం కౌరవ్యపుత్రీహరణ నియమితం సాంత్వనార్థీ కురూణాం యాతః తద్వాక్యరోషోధృతకరినగరో మోచయామాస రామః. తే ఘాత్యాః పాండవేయైరితి యదుపృతనాం నాముచేస్త్వం తదానీం తం త్వాం దుర్బోధలీలం పవనపురపతే తాపశాంత్యై నిషేవే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తాపత్రయ దూరా, ఆ కాలమున నీ పుత్రుడైన సాంబుడు దుర్యోధనుని పుత్రికయైన లక్ష్మణను అపహరింపగా కౌరవులు సాంబుని బంధించిరి. ఆ విషయమును విన్నటువంటి బలరాముడు కౌరవులను శాంతింపచేయుటకు స్వయముగా హస్తినాపురమునకు వచ్చెను. అయినను కౌరవులు మూర్ఖముగా మాట్లాడుచుండగా బలరాముడు హస్తినాపురమును ఎత్తి నదిలో ముంచబోయెను. అప్పుడు కౌరవులు భయపడి సాంబుని వదిలిపెట్టిరి. భవిష్యత్తులో కౌరవులను పాండవులే చంపుదురని తలచి కాబోలు వారిపై నీవు నీ సైన్యమును ప్రయోగింపలేదు. వాయుపురాధీశ, నీ లీలలను ఎవ్వరునూ అర్థము చేసుకొనలేరు. అట్టి స్వామి, నా తాపత్రయములను శమింపచేయుటకు నిన్ను నేను సేవింతును తండ్రి అని. కృష్ణుడి యొక్క పుత్రుడైనటువంటి సాంబుడు దుర్యోధనుడి పుత్రిక అయినటువంటి లక్ష్మణను. ఇక్కడ చూడండి, కృష్ణుడి యొక్క పుత్రుడు ఎవరు? సాంబుడు. సాంబుడు అంటే ఎవరమ్మా? శివుడే కదా. అదే ఇందాక చెప్పుకున్నది. దేవతలకి దేవతలకి మధ్య విభేదాలు, ఏ హెచ్చు తగ్గులుగా భావనలు ఉండవు. మధ్యలో ఉన్నటువంటి మానవులకే అలాంటివి కలుగుతూ ఉంటాయి. ఏ కొందరికో కాలమాన రీత్యా ఏ కొందరికో అలాంటి భావనలు. అది సరే. అయితే సాంబుడు దుర్యోధనుని పుత్రిక అయినటువంటి లక్ష్మణను అపహరిస్తే కౌరవులంతా కలిసి ఆ సాంబుడిని బంధించారుట. ఆ విషయాన్ని విన్నటువంటి బలరాముడు కౌరవుల్ని శాంతింపచేయటానికని వెళితే కౌరవులు మూర్ఖంగా మాట్లాడుతూ ఉండేటప్పటికీ ఆయనకి కోపం వచ్చి ఆ హస్తినాపురాన్ని మొత్తం ఎత్తి నదిలో ముంచబోయాడుట. అప్పుడు కౌరవులు భయపడిపోయి సాంబుడిని వదిలిపెట్టారు. భవిష్యత్తులో కౌరవులను పాండవులే సంహరించెదరు అని తలచో ఏమో, నీవైతే నీ సైన్యాన్ని అప్పుడు ప్రయోగించలేదు అని అంటున్నారు. కృష్ణుడు తన సైన్యాన్ని ప్రయోగించలే కదా. అది వాయుపురాధీశ, నీ లీలలను ఎవ్వరూ అర్థం చేసుకొనలేరు. అట్టి స్వామి, నా తాపత్రయములను శమింపచేయుటకు నిన్ను నేను సేవింతును. అలాంటి ఓ కృష్ణ పరమాత్మ, మా తాపత్రయాలన్నీ కూడా శమింపచేయి తండ్రి. అందుకోసమై మేము మిమ్మల్ని సేవిస్తున్నాము. దయచేసి తాపత్రయ దూర అని ఇందాకే చెప్పలా, అట్లా ఈ భవబంధాల నుంచి, తర్వాత ఈ బాంధవ్యాలు, వీటిలన్నిటి నుంచి, వీటి నుంచే కదా తాపత్రయాలు వచ్చేది. వాటలన్నిటినీ కూడా ఆ తాపత్రయాన్ని దూరం చేయి మాలో ఒక ఏమిటి అంటే సాయిరామ్ చిలకలమ్మ ఏమిటి అంటే ఒక నిర్లిప్త దశకు మమ్మల్ని తీసుకురా తండ్రి. అందుకని నిన్ను సేవిస్తూ ఉన్నాం కదా, ఆ ఫలితంగా మమ్మల్ని ఆ రీతిగా కనికరించు అని చెప్పి. ఎందుకంటే తాపత్రయాలు దూరం అయ్యాయి అంటే జన్మలు తగ్గిపోయినట్లే కదా. అది అంటే జన్మమరణ చక్రంలో పడేటువంటి ఆ యొక్క ఆ పడేటువంటి ప్రతిపాదనలని భగవంతుడు మనకి తగ్గించినట్లే. ఎప్పుడు మనకి తాపత్రయాలు దూరం అయిపోతే ఆటోమేటిక్గా తదనుగుణంగానే విషయ వికారాలు అవి నశించిపోతాయి, మమకారాలు అవన్నీ కూడా శమిస్తాయి. కాబట్టి మరి జన్మలు కూడా తగ్గుతాయి. కాబట్టి మాకు అలాంటి తాపత్రయాలన్నిటినీ కూడా నివారించి మమ్ములను అనుగ్రహించు తండ్రి ఓ గురువాయూరప్ప అని. ఏమ్మా అలా అనుకుని అందరం నమస్కారం చేసుకుందామా? శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పౌండ్రకవధ బలరాముని ప్రతాపం అను 83వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.